త్వరలో కమ్మిరెడ్డిపాలెం నుంచి వాడపాలెం రహదారి అభివృద్ధి. ఎమ్మెల్యే సత్యానందరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట వైసీపీ హయాంలో నిర్లక్ష్యానికి గురైన రహదారుల నిర్మాణం అభివృద్ధి పనులకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. కొత్తపేట నుంచి వాడపాలెం వరకు మూడు కోట్లతో త్వరలో నిర్మాణం చేపట్టనున్న రహదారిని సోమవారం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు జిల్లా పంచాయతీరాజ్ engineering officer P Ramakrishna Reddy, Panchayati Raj divisional officer ఏవి సూర్యనారాయణలతో కలిసి పరిశీలించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించనున్న ఈ రహదారికి ఇటీవలే నిధులు మంజూరయ్యాయి. అత్యంత పారదర్శకంగా రహదారి నిర్మాణ పనులను చేపట్టి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జేఈ వీరభద్రరావు, తహసీల్దార్ రాంబాబు, బూసి జయలక్ష్మి, భాస్కర్రావు, అధికారులు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టెన్ మినిట్స్ కనపడుతుంది. టెన్ మినిట్స్ కనపడితే మళ్ళీ సెవెన్ మినిట్స్ నుంచి వర్క్ వస్తుంది. ఎక్కడ ఎన్ని పోల్లు ఉన్నా కానీ మీరు అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే, మీరు అవసరం అటు ఇటు కూడా అడ్జస్ట్ చేసుకుంటే వీకెండ్ చేసుకుంటే టెన్ మినిట్స్ స్టిచ్ ఇక్కడ నుంచి కరెక్ట్ మీద మంచి రోడ్ అయిపోతుంది. స్తంభాలు ఉంటే తంటాలు పడుతుంది.